నమస్తే అండి, welcome to Amruta Pavanalu. ఇది అపరాజిత మొక్క, అదేనండి శంకుపూలు. ఇది గేట్ బయట ఉన్న కొంచెం స్థలంలో పెట్టాను. ఎప్పుడు వాహనాలు వస్తూ పోతూ ఉంటాయి కదండి, అందుకే ఇది ఎక్కువ కోసేది షూట్ చేయను నేను, కోసేసాకే చూపిస్తూ ఉంటాను. ఈరోజు చాలా పూలు ఉన్నాయని ఇలా వీడియో తీశాను. ఇవి పచ్చిమిరపకాయ ముక్కలు, గింజలు పోపుల డబ్బాలో మిగులుతాయి కదండి, మిరపకాయలు విరుపుతూ ఉంటాము, ఆ గింజలు ఊరికే వేస్తే పచ్చిమిరపకాయ ముక్కలు వచ్చాయి. దానికి బాగా అల్లుకుపోయిందండి. ఇప్పుడు నేను కోస్తున్న పచ్చిమిరపకాయలు మన టెర్రస్ గార్డెన్లో పైన ఉన్నవి. బయట వచ్చిన మొక్కనే తీసుకొచ్చి ఒకటి కుండీలో పెట్టాను. బయట మొక్కలు కూడా కాస్త ఆలస్యంగా మొదలైన చాలా కాయలు వచ్చాయి, అవి కోసేసాను. ఇదిగోండి కాకరకాయలు. కాకరకాయలు ముందు చేతిలో చూసారా, ఒక పండుకాయ కనిపిస్తుంది కదా. సరే, గింజ దాస్తే నెక్స్ట్ టైం మనకి మొక్క వేసుకోవడానికి ఉంటుందని అది కూడా కోసేసాను. దాంతోపాటు ఒక 4-5 కాకరకాయలు కోసానండి. ఈ చిట్టి కాకర భలే టేస్టీగా ఉంటుంది. బటన్ రోజ్ బోల్డ్ పూలు వచ్చాయి కదండి, ఒక 2 పూలు కోసాను. మొక్కకి అలాగే వదిలేయకుండా కోస్తేనే పూలు ఇంకా బాగా వస్తాయి. ఇది చామంతి, ఇదివరకు కోసా కదండి పూలు కాసిని, ఇప్పుడు మళ్ళీ కోస్తున్నాను. మొక్కలు విచ్చుకొని పెద్ద పూలు అయ్యాయి. ఇవి ఒక 4 పూలు కోసాను. చిక్కుడుకాయలు కాసిని ఉన్నాయి. ఈ ఆకుకి పురుగు వచ్చిందని తీసేసా కదండి, మళ్ళీ ఆకులు వస్తున్నాయి, చిన్న చిన్నవి కనిపిస్తున్నాయి కదా, చూసారా, మూడు మూడు ఉన్నాయి. ఇప్పుడే ఆకులు రావడం ప్రారంభించింది. ఉన్న చిక్కుడుకాయలు కాసిని కోసేసాను.
మొదట వచ్చినప్పటికన్నా ఇప్పుడు వచ్చే కాయ సైజు పెద్దదిగాను, గింజలు కూడా పెద్దవిగా ఉంటున్నాయి. కనకాంబరాలు ఒక వారం నుంచి కొయ్యకుండా వదిలేశానండి, అందుకే ఇన్ని పూలు అయ్యాయి. నేను ఈ కనకాంబరాలు కాస్త మరువం, చెంబేరి పూలు ఒక 4 వచ్చాయండి. అవి అన్నీ కలిపి ఒక చెండు కడితే ఒక అరమూర అయ్యింది. జినియా పూలు రంగురంగులుగా చాలా బాగున్నాయి కదండి. ఇవి కూడా కోసాను. ఈరోజు కాస్త పెద్ద హార్వెస్టే. రకరకాల పువ్వులు, కాయలు వచ్చి పచ్చిమిరపకాయలు, చిక్కుడుకాయలు, కాకరకాయలు, పూలు, అదిగోండి చామంతి, జినియా, శంకుపూలు, కనకాంబరాలు, గులాబీలు 2 కోసాను. ఇంకా అదిగోండి పారిజాతాలు కాసినాయి, చమేలి పువ్వులు. ఫైనల్గా కాస్త మరువం కోసానండి. చూసారా, మధ్య మధ్యలో పెట్టాను. అదిగోండి మరువం. సో ఇవన్నీ కోసి ఇలా అరేంజ్ చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది. పెద్ద హార్వెస్ట్.
ఈ అమృత పవనాల్ని రోజు ఆస్వాదించడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.